KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నియోజకవర్గ మండల కమిటీ మెంబర్లు కానీ, అనుబంధ సంఘాలు కానీ, కదిరి నియోజకవర్గ కన్వీనర్లు కానీ, మొత్తం అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన పెద్దలు చెప్పినారు, కేసులు పెడితే మనము ఇబ్బంది పడతామని. మనం ఇప్పుడు ఇబ్బంది పడతాం. తర్వాత నిన్న చూసినారు జగన్ సార్ డైలాగు, అది నేను చెప్పకూడదు, పెద్దోళ్ళు అది చెప్పొద్దని చెప్పినారు, ఏంటంటే అది మాట్లాడొద్దని చెప్పినారు కాబట్టి నేను కూడా మీరందరూ చూసినారు కాబట్టి చెప్తానా, అదే డైలాగు 2.0 అంటే అదే. పదే పదే విలేకరుల తాన మన మాజీ సీఎం గారు ఎందుకు చెప్పించినారు, ఆయనకు వినపడక కాదు, 10 సార్లు అది ట్రోల్ కావాలా అప్పుడు అర్థమవుతుంది అని. మీరు చేసే అధికారులు కేసులు పెడతాన్నారు, మీరు ఎక్కడ పోతారయ్యా? సప్త సముద్రాల అవతలు ఉన్న జగన్మోహన్ రెడ్డి పిలుచుకొని వస్తాడు. మీరు రిటైర్డ్ అయిపోయినా కూడా మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలా. ముఖ్యంగా కేసులు ఇప్పుడు మన మీద 20 20 పెట్టినా కూడా మనము 88 దాటుతానే మన కేసులన్నీ మాఫీ అయిపోతాయి, మన సీట్లన్నీ ఎత్తిపోతాయి. ఎటువంటి ఇబ్బందులకు గురి కావాల్సిన అవసరం లేదు, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనము ఎవరు కూడా, నేను ప్రెస్ మీట్ పెట్టాను నల్జూరులో, ఒక నాయకుడు మాట్లాడితే ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు. దానికి నేను ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పినా. నాకు డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చింది, రెండోసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు అని. పెట్టకపోయినా నేనేం భయపడలే, బజార్లో కూర్చొని ధర్నా చేస్తా, నేనేం భయపడిన. 20 కేసులు పెట్టా, 2014 నుంచి 19 వరకు 18 కేసులు పెట్టారు నా మీద. ఏమైనాయి? ఇవి కూడా అంతే. ప్రతి ఒక్క కార్యకర్త కేసులకు భయపడకుండా మనమందరము ధైర్యంతో మీకు ఇచ్చిన పదవులను, మీ మీద పెట్టిన నమ్మకాన్ని మీరందరూ లోకల్ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ సైనికుడై మన కార్యకర్తలకు ముందుంది మంచి కాలము. ఇప్పుడు కష్టపడిన వాళ్ళకే ఉంటుంది, వెనకుండి రేపొస్తాం మాపొస్తాం అనే వాళ్ళకు ఉండదు. సీట్లు ఇప్పుడే ఫిలప్ అయిపోయినాయి, పట్టదు. అన్నకు చెప్తాను, మన సమన్వయకర్తకు అజంతాలు కొనుక్కున్నా, ఇంకా ప్లేస్ చాలదు మనకి. రమేష్ రెడ్డి అన్న కూడా చెప్పారు మొన్న, ప్లేస్ చాలదు. కదిరి నియోజకవర్గంలో YSRCPలో కుర్చీలు ఖాళీగా లేవు. ఇప్పుడు మీరు వచ్చి పార్టీకి పనిచేయండి, ఎవరన్నా రానోళ్ళు ఉంటే కూడా వచ్చి పనిచేసి మన కుర్చీని పదిలం చేసుకోండి. రేపు పొద్దున మీకు విలువ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.